హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు నైట్ బద్రీనాథ్ కంప్లీట్ అయిపోయింది దర్శనం. ఇంకా వచ్చేసరికి ఒక వన్ అట్లా అయిపోయింది దర్శనం. మాత్రం చాలా టైం పట్టింది. ఇప్పుడు మాత్రమే పిప్పిల్ కోట నుండి బయలుదేరి మేము రిషికేశ్ వెళ్తున్నాం. మా డ్రైవరు మా లగేజ్ అంతా పైకి ఎక్కిస్తాడు. మా బండి ఎవరి బండి వాళ్ళకి అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఇట్లా ఉన్నది ఇక. ఇది మేమున్న స్టేయింగ్. మీకు ఎప్పటికీ ఆ రివర్ చూపించినా కదా. ఇప్పుడు వెనకాల అయితే రెండు మూడు బండ్లు ఎక్కేసినాయి. వీళ్ళంతా ఇక్కడ రెస్ట్ తీసుకుంటాను అనమాట. వీళ్ళు ఇక్కడ ఎక్కి సో ఇప్పుడు మేము పిప్పిల్ కోట నుండి రిషికేశ్ వెళ్తున్నాం. మధ్యలో ధారాదేవి అమ్మవారి దర్శనం అనమాట. సేపట్లో దేవప్రయాగ రాబోతుంది. మాట్లాడే ఓపిక లేదు, అంత పేషెంట్లు అయిపోయినాం మనం. మామిడికాయలు ఉన్నాయా? ఉన్నాయి మామిడికాయ. దేవప్రయాగకి ఇంకా యాభై కిలోమీటర్లు ఉంది. భోజనం కోసం ఆగినాం అనమాట. ఇక్కడ లొకేషన్ మాత్రం ఇట్లున్నది. ఓ అక్కడ పెడుతున్నారు. మా శ్రీమతి నడిచి వస్తుంది. ఇక ఇట్లా ఉంది నడుస్తుంది అనమాట. ఒకరు దిగి వస్తుంది. ఇక ఆగి లంచ్ చేసినాం. ఇంకా పైన మొత్తం ఇక అందరు తినేసిండ్రు. ఇట్లా నెక్స్ట్ ధారాదేవి టెంపుల్. మా బండ్లు అటు ఆగున్నాయి. ఇంకా ఇక మా రాధిక, మేము, కుంభమేళ ఫ్రెండు, నేను, మా శ్రీమతి ఇట్లా పోతున్నాం. పైన ఏమున్నాయి అని చూడ్డానికి.
చెట్టు, బిల్వగన్నేరు, తోటకూర, బంతి, గులాబీ,
సీతజడ అంట, బిల్వ గన్నేరు, తోటకూర, బంతి,
గవేంటి కొర్రలా?
రోజులున్నాయి. గవేందో అవి నిజంగానే.
కొర్రలు. జిల్లేడు చెట్లు అయితే ఇంటింటికి ఉన్నాయి అక్క.
అరటి తోట ఉన్నది. ఇంకా ఇది నిమ్మనో దానిమ్మనో తెలియదు, దాన్ని చేసుకోవచ్చు.
నిమ్మ
కూడా సీడ్స్ గిన్నె వెళ్తాయి ఇట్లా
ముసలానికి ఒక్కటే చెట్లో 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 పిచ్చి సావ దొబ్బుతుంది.
చెట్లో చెట్లో అని చంపుతుంది ఇక. అల్బరి
బెండకాయ చెట్లు కూడా ఉన్నాయా?
అవును, మొత్తం తోటకూరలు వీళ్ళు ఇంటి మందం పండించుకుంటారు. వాళ్ళ ఇల్లు అది, ఆ ఇంటి మందం పండించుకుంటారు పంటలు అన్నట్టు. తొట్టిలు చూసినా ఎంత ముద్దుగా ఉన్నాయో, చిన్న చిన్నగా బాలేగున్నాయి ఆ తొట్లు. అట్లా ఓ అంత అప్పెక్కుతున్నా మెల్లగా కొంచెం.
ఋషికేశ్ పోతాను మధ్య దారి.
తోటకూర ఎక్కువ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, మస్తుగా ఉన్నాయి. చూస్తే ఇంత కానీ దోశల కంటే పెద్దగా ఉన్నాయి ఆకులు అవి. శుభ్రే కాదనమాట. ఇట్లా.